ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. భగవంతుని సేవించుకునే 9 మార్గములు శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, నమస్కారం, దాస్యం, సఖ్యత్వం, ఆత్మనివేదనం. రామకోటి రాయటం కూడా ఈ నవవిధి భక్తి మార్గముల్లో స్మరణం కిందే వస్తుంది. ఇలా రామకోటి రాస్తూ ఉన్నప్పుడు ఒక భక్తునికి ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఎలా తీర్చారో అన్నది ఇప్పుడు ఇక్కడ స్మరించుకుందాం. ఈ భక్తుని పేరు ఇనుకుర్తి సుబ్బారాయుడు. వీరిది నాగులు వెల్లటూరు. ఇతను కొద్ది కాలంగా రామకోటి వ్రాస్తున్నాడు. ఆ విషయం తల్లిదండ్రులకు తెలిసింది. వారు అభ్యంతరం తెలియజేశారు. అదే పనిగా రాస్తుంటే పిచ్చి పడుతుంది, నీవు వ్రాయవద్దు అని అతన్ని వారించారు. ఒకరోజు అన్నం కూర వండి ఇంకా రామకోటి మానేస్తేనే మేము తింటామని మొండికేసి కూర్చున్నారు. అతనికి ఏం చేయాలో తెలియలేదు. ఈ గొడవ అంతా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు చేరింది. అప్పుడు స్వామివారు రాజుపాలెంలో ఉన్నారని తెలిసి ఈ సుబ్బారాయుడు స్వామివారిని కలిసి తన సమస్య చెప్పుకున్నాడు. రామకోటి వ్రాయకుండా తన తల్లిదండ్రులు అడ్డుపడుతున్నారని, ఇలా మధ్యలో రాయడం ఆపడం పాపమని స్వామివారితో చెప్పుకున్నాడు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా, అమ్మా నాన్నల మాట వినడం రామకోటి వ్రాయడం కంటే గొప్ప పుణ్యం కదయ్యా. నువ్వు మనసులో అనుకుంటే చాలు, పని పాట మానేసి పుస్తకాలు రాసే పని లేదు అయ్యా అని చెప్పారు. అప్పుడు అతను ఇలా అన్నాడు, నేను ఇప్పటిదాకా చాలా వ్రాసాను స్వామి, అదంతా వృధా అయిపోతుంది కదా అని అన్నాడు. అంటే స్వామి ఇలా అన్నారు, అయ్యా నువ్వు వ్రాసింది 3 లక్షలే కదయ్యా, మనసులో అనుకుంటే ఇంకా ఎక్కువ అవుతుండలేదా? పోయి అమ్మ నాన్న చెప్పినట్లుగా చెయ్యి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, అదే నీకు మేలు కదా. ఓం నారాయణ ఆది నారాయణ.